అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు వైఎస్ఆర్ చేయూత పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఒక పెద్ద వార్త అయితే రావడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు కూడా మూడు విడతల డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. ఇక నాలుగో విడత డబ్బులకు కూడా డేట్ అయితే ప్రకటించేసింది. ఇక మహిళలందరూ కూడా ఒక పని అయితే చేయాల్సింది, ekyc పూర్తి చేసుకున్న వారికి మాత్రమే ఈ వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ అవుతాయి. ఇక ఈ ekyc ఎక్కడ చేసుకోవాలి, ఎవరి దగ్గర చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మనకు వీడియోలో తెలియజేస్తాను. అలాగే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అర్హుల లిస్ట్ అనేది కూడా విడుదల కావడం జరిగింది. ఆ వివరాలు కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి వెనుకబడిన వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆర్థికంగా ఎదగడానికి ఈ వైఎస్ఆర్ చేయూత అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా విడతకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు. ఈ విషయం అంతా కూడా మీకు తెలిసిందే. ఇక ఈ కొత్తగా నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత పథకానికి చాలా మంది అర్హత ఉన్నటువంటి మహిళలందరూ కూడా అప్లై చేసుకోవడం జరిగింది. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు లిస్ట్ అనేది విడుదల కావడం జరిగిందండి. మీ యొక్క వాలంటీర్ల మొబైల్లో బెనిఫిషరీ అవుట్రీచ్ సర్వే అనే దాంట్లో మీ యొక్క వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి లిస్ట్ అనేది విడుదలైంది. అంటే ఎవరైతే ఎలిజిబుల్ అర్హత ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి కాబట్టి వారి లిస్ట్ అనేది వాలంటీర్లకు దగ్గరికి రావడం జరిగింది. ఒకవేళ వాలంటీర్లు మీకు అందుబాటులో లేకపోతే మీరు మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ గారి లాగిన్లో కూడా మీరు ekyc వేలుముద్ర అనేది వేయాల్సి ఉంటుంది. ఈ వేలుముద్ర అనేది మిషన్లో వేస్తేనే మీకు ఈ వైఎస్ఆర్ చేయూత వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు సాయంత్రం లోపు మీరు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవాలి. ఈ రోజు ఆఫీసులో సెలవు దినం కనుక రేపు లేదా ఎల్లుండి లోపు మనకు ఈ కార్యక్రమాన్ని అనేది పూర్తి చేసుకోండి. వాలంటీర్లు కొన్ని ఏరియాలో వాలంటీర్లు మీ ఇంటి దగ్గరికే వచ్చి ఈ వేలిముద్ర అనేది వేయించుకుంటారు. ఇక మరికొన్ని చోట్ల చూసుకుంటే మనకు మీరే కూడా గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఈ బెనిఫిషరీ అవుట్ రీచ్ సర్వేలో మీరు ekyc కనుక పూర్తి చేసుకుంటే ఎవరైతే అక్కచెల్లెమ్మలు ఈ దరఖాస్తు చేసుకున్నారో వైఎస్ఆర్ చేయూత పథకానికి, అలాగే గతంలో వైఎస్ఆర్ చేయూత డబ్బులు వస్తున్న వారందరూ కూడా ఈ వేలిముద్ర అనేది వేయాలి. వారందరికీ కూడా మనకు వైఎస్ఆర్ చేయూత ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా ekyc పూర్తి చేసుకోండి. ఇక అంతేకాకుండా మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డేట్ కూడా విడుదలైపోయింది. వచ్చే నెల రెండో తేదీన మనకి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించినటువంటి డబ్బులను మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేయబోతున్నారండి. ఈ డబ్బులంతా కూడా మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఇంకా ఎవరైనా సరే ekyc చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ekyc చేసుకోండి. మీకు డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఇది మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.